గుడ్ మార్నింగ్ సార్, నా పేరు శ్రీనివాస్. నేను ఇక్కడ నెల్లికుదురు మండలంలో ఈ గ్రోమోర్ దగ్గర మాది పిహెచ్సి ఆపోజిట్లో హెల్త్ సెంటర్, న్యూట్రిషన్ సెంటర్ పెట్టాము. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మేము ఇచ్చేది పోషకాహారం ఇస్తాము ప్రతిరోజు. ఈరోజు సఫర్ అయ్యేది ఏంటంటే ప్రతి మనిషి కూడా పోషకాహార లోపంతో అనేకమైన రోగాలు వస్తున్నాయి. మా ఉద్దేశం ఏంటంటే పోషకాహారాన్ని ఫిలప్ చేయడం కోసము పోషకాహారం న్యూట్రిషన్ సెంటర్ అని మేము ఇక్కడ ఈ మండల కేంద్రంలో మేము పెట్టాము. ఇక్కడ ప్రతిరోజు ఏడు నుంచి ఎనిమిదిన్నర వరకు ఏం తినకుండా వస్తే మేము ఇక్కడ హెల్త్ చెకప్ చేస్తున్నాము. బిఎంఐ చెకప్ అంటారు దాన్ని, బిఎంఐ చెకప్ చేస్తున్నాము. దాంట్లో ఒక తొమ్మిది రకాల పారామీటర్స్ దాంట్లో వస్తాయి. మేము ఏడు నుంచి ఎనిమిదిన్నర లోపు ఏం తినకుండా ఫాస్టింగ్లో రావాలి. మేము హెల్త్ చెకప్ చేస్తున్నాం ఇక్కడ, బిఎంఐ చెకప్. ఇది అందరూ ఉపయోగించుకోవాలని, అనేక మంది న్యూట్రిషన్ లేక న్యూట్రిషన్ విలువలు తెలియక చాలామంది సఫర్ అవుతున్నారు. ఆ విలువల్ని మేము ఇక్కడ ఎయిట్ నుంచి నైన్ వరకు మేము ఫ్రీగా అవగాహన సదస్సు కూడా మేము ప్రతిరోజు ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. దాన్ని మండల ప్రజలందరూ యూజ్ చేసుకోవాలి, ఉపయోగించుకోవాలని మా ప్రార్థన.